వాళ్ళ ఈరోజు మోసం చేసి వాళ్ళే రోడ్ల మీదకి ఎక్కేటువంటి దౌర్భాగ్య పరిస్థితి వచ్చిందంటే ఈ రాష్ట్రంలో ఏ రకంగా ఉందో మీరు కూడా ఒకసారి ఆలోచన చేయండి. మేము 2000 పెన్షన్ 3000 చేస్తామని చెప్పింది వాళ్ళు ఆ రోజు. మరి 3000 ఎన్ని సంవత్సరాలకి ఇచ్చారు? 4.5 సంవత్సరానికి ఇచ్చారు. మనకు ఎవరికైనా చెప్పారు 4.5 సంవత్సరానికి మీకు 3000 పెన్షన్ ఇస్తామని? అమ్మఒడి అన్నారు. అమ్మఒడిని ఆ రోజు మీ ఇంట్లో ఎంతమందికి ఉంటే అంతమందికి వేస్తామన్నారు. తీరా అధికారంలోకి వచ్చినాక తూచన్నారు, మీ ఇంట్లో ఒకటే వేస్తాము, ఇంటికి ఒకళ్ళకే ఇస్తున్నామన్నారు. సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామన్నారు. ఈ రోజు వేల కోట్లు దోచుకొని ఆ మద్యపాన నిషేధం అని చెప్పి వేల కోట్లు దోచుకొని ఈ రోజు జైళ్ళ పాలవుతా ఉన్నారు, దేశాలు పట్టుకొని పరారైతా ఉన్నారు, నోట్ల కట్టలు కట్టలు కట్టలుగా దొరుకుతా ఉన్నాయి. సుమారు 3500 కోట్ల పైన చిలుకు దోచుకున్నారు. ఎవరు తప్పు చేశారు? మనమేమన్నా తప్పు చేశామా? 3000 4000 ఇస్తా ఉన్నాం, ఇస్తా ఉన్నాం. 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నాం, ఇస్తా ఉన్నాం. తల్లికి వందనం ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామన్నాం, ఇస్తున్నాం. ఆగస్టు 15వ తారీఖు, ఈ నెల 15వ తారీఖు నుంచి మహిళలకు ఉచిత బస్సు అన్నాం, ఉచిత బస్సు సౌకర్యం ఇస్తున్నాం. ఈరోజు రేపొద్దున చంద్రబాబు గారు మన జిల్లాకు వస్తున్నారు దర్శికి. రేపొచ్చి రైతులకు అన్నదాత సుఖీభవ 7000 రూపాయలు మీ అకౌంట్లో అయిపోతా ఉండి రేపు నుంచి. ఎక్కడ మేము తప్పు చేశాం? ఎక్కడ అన్యాయం చేశాం? ప్రజలకు మేలు చేసుకుంటూ వస్తూనే ఉన్నాం. ఈ రాష్ట్ర ఆర్థిక ఇబ్బందులు బాగాలేకపోయినా, ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి చండాలంగా ఉన్నా, మీరు చేసిన దౌర్భాగ్యం ఫలితంగా ఈ రాష్ట్ర ప్రజలు అనుభవిస్తున్నటువంటి కష్టాల్ని వాళ్ళ భుజస్కంధాలపై వేసుకుని మన నాయకుడు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, మంత్రులు నలుగురు నాలుగు కాళ్ళు మోస్తూ ఈ రాష్ట్రాన్ని నెట్టుకుంటూ వస్తా ఉన్నారు. మీరు పెన్షన్లు ఇవ్వట్లేదు, మీరు ఏమి ఇవ్వట్లేదు, మీరు ఇస్తా ఉన్న సూపర్ సిక్స్ మోసం చేశారని చెప్తున్నా. మీరు గుండె మీద చేసుకోండి. వీటిలో నేను చెప్పిన దాంట్లో ఏమన్నా అబద్ధం ఉందా? ఎక్కడన్నా చిన్న తప్పు ఉందా? ఎవరు మోసం చేస్తా ఉన్నారు? మోసం చేసింది వాళ్ళు. దగ్గర దగ్గర 7 లక్షల కోట్లు అప్పు చేశారు. ఏమైనా ఈరోజు ఈ కొత్త పెన్షన్ల కార్యక్రమం కూడా ఒక వేడుక మాదిరి చేయాలని ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అధికారులకు, ప్రజాప్రతినిధులకు, గ్రామస్తులకు, మహిళా సోదరీమణులకు, పత్రికా ప్రముఖులకు అందరికి కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా.
నిజంగా అయితే నీకు రాకూడదు, పెట్టిన మాట గుర్తుపెట్టు.
సాయం చేసిన వాళ్ళు మర్చిపోవాకు. సరే, ఇంకా మీరు ఇచ్చుకోండి.
అదేంది పిల్లలు చదువుకోవట్లేదా మన వాళ్ళు?
ఎవరు చదువుకోవాలి?
మరి చిన్న పిల్లలకి ఎట్ట పడతాయి?
2 సంవత్సరాల పిల్లలు సార్.
కొత్త పింఛనైనా అది పడాలి కదా తల్లికి వందనం.